హాయ్ అండి. బీజేపీ ఏదైతే అనుకున్నదో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఎలా అయితే ఫలితాలు వస్తాయో దానికి తారుమారుగా అయిపోయినాయి. ముఖ్యంగా ఏంటంటే రెండు మూడు సార్లు రెండు మూడు పర్యాయాలు రెండు మూడు స్టెప్పులు ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది, ఓహో మనం చాలా మనం లూజ్ అయిపోతున్నాం అన్న విషయం. తర్వాత వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు తీసుకున్నారు, అది వేరే విషయం, అది పక్కన పెడదాం. అయితే ముఖ్యంగా రాముడికి సంబంధించిన చోట్ల అన్ని చోట్ల కూడా వాళ్ళకి వాళ్ళు ఏదైతే ఒక రాముడు ఒక స్టాంపుతో ఒక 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 బూచిలాగా చూపించి ఓట్లు దండుకుందాం అనుకున్నారో అది కుదరలా. ముఖ్యంగా అయోధ్యలో బీజేపీ ఓడిపోయింది, రామ్టెక్లో ఓడిపోయింది, రామేశ్వరంలో ఓడి ఓడిపోయింది, చిత్రకూట్లో కూడా ఓడి ఓడిపోయింది. అంటే ఏంటంటే రాముడికి సంబంధించిన రాముడి కార్డు ఎక్కడైతే చూపించి గెలవాలి అనుకున్నారో అక్కడంతా కూడాను వీళ్ళ పప్పులు ఉడకల. కాబట్టి ఏంటంటే Ayodhya, ముఖ్యంగా అయోధ్యలో, Ayodhya అంటే ఏంటంటే అది ఫైజాబాద్ ఇలాకాల ఫైలా ఫైజాబాద్ అనే ఒక నియోజకవర్గంలో ఒక వర్గం కిందకు వస్తుంది Ayodhya. ఆ ఫైజాబాద్లో ఉన్న నియో ఆ నియోజకవర్గం ఎంపీ నియోజకవర్గంలో బీజేపీ ఓడిపోయింది. అన్ ఎందుకు ఓడిపోయింది అంటే చాలా కారణాలు ఉన్నాయని చెప్తారు. ఆ అయోధ్యలో ఒక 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 చోట ఒక ఏరో సిటీగా నిర్మిద్దాం అనుకున్నారు, నూట యాభై ఎకరాలు ప్రొక్యూర్ చేసుకుందాం అనుకున్నారు, అది కూడాను రైతుల దగ్గర నుంచి తీసుకుందాం అనుకున్నారు. మనం చంద్రబాబు గారు కనుక ఇక్కడ ఇక్కడ అమరావతిలో తీసుకున్నట్టుగాను తీసు తీసుకున్నట్టుగాను వాళ్ళు అట్లా ప్లాన్ చేశారు. కానీ ఏ రైతు కూడా ముందుకు రాలేదు. ఎందుకంటే పంట పొలాలు ఇవ్వాలని ఎవరైతే ఎవరు అనుకోరు కదా. ఇక్కడ కూడాను మనకి అమరావతి భూమి టైంలో కూడాను ఎవరు అనుకోలే. కానీ ఏంటంటే బలవంతంగా తీసుకున్నారు అని చాలామంది రైతులు చెప్పటం మూలంగా మనం అదే ఇంప్రెషన్లో ఉన్నాం, ఓహో బలవంతంగా తీసుకున్నారు కావాలని. సరే ఆ విషయం అమరావతి వదిలిపెట్టేసేద్దాం. అయితే ఏంటంటే ఎవరు కూడా ఎదు ముందుకు రాలేదు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇవి దీంతో చాలా చాలా ఎదురు తిరిగిపోయారు జనాలు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రామ మందిరం కట్టిన తర్వాత పూజా సామగ్రి సామాగ్రి ఉంటుంది కదండి, ఈ ధూపదీప నైవేద్యాలకు సంబంధించినవి, అగరబత్తులు, లేకపోతే ఒత్తులు, లేకపోతే ఇంకా పూజా సామాను, పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు, ఇట్లాంటివన్నీ కూడాను ఎవరికి వాళ్ళు తెచ్చుకోవాలి. కానీ అక్కడ లోకల్గా ఎవరు కూడాను ఎవరు కొనటానికి వీల్లేదు అక్కడ అని చెప్పి అదొక ఆంక్షలు పెట్టారు. బ్యూటిఫికేషన్ కోసము, అందంగా ఉండటానికి కోసము, అక్కడ ఆ నగరం అంతా Ayodhya నగరం అంతంగా అందంగా ఉండటానికి కోసం చిన్న చిన్న దుకాణదారులు ఈ పూజా సామాగ్రి దుకా దుకాణదారులందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించేసేసారు. అక్కడి నుంచి ఖాళీ చేయించి ఎక్కడికో పంపించారు. తర్వాత మనం ఓడిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని రండి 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 అంటే వాళ్ళేమో భీష్మించుకుని కూర్చుని మండించుకుంటున్నారు. మీరు రమ్మన్నప్పుడు రావాలి, పొమ్మన్నప్పుడు పోవాలి, అసలు మమ్మల్ని ముందు ఎందుకు మీరు ముందు చెప్పండి, ముందు అసలు మీరు ఎందుకు మమ్మల్ని పంపించారు అని గద్దించి అడుగుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఏమి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. ఈ ఏరోసిటీ అట్లా వెళ్ళిపోయింది. తర్వాత ఇంకొకటి ఏదో ఫ్లైఓవర్ కడదాం అనుకున్నారు. ఇప్పుడు ఓడిపోవటంతో ఆ ఫ్లైఓవర్ అక్కడి నుంచి కాదు అని చెప్పేసి అక్కడ ఉత్తరప్రదేశ్లో ఇంకో చోట ఎక్కడో కడుతున్నారు ఈ ఈ ఫ్లైఓవర్. రామ మందిరం చోట ఎక్కడైతే ఏం చేద్దాం అనుకున్నారో అక్కడ ఏదీ జరగలేదు కదా పై సరిగదా. అక్కడ రైల్వే స్టేషన్ ఏదో చాలా బ్యూటిఫికేషన్ కోసం చాలా తిప్పలు పడి చాలా రకాలుగాను చాలా ప్రయత్నాలు చేశారు. వాటిల్లో రైల్వే స్టేషన్ కూడా ఒకటి. ఆ రైల్వే స్టేషన్కి కాంపౌండ్ వాళ్ళు ప్రహరీ గోడ కట్టిన చోట ఏం చేశారంటే వీళ్ళు సరిగాను సరిగా సరైన చక్కటి నిష్పత్తుల్లో ఏ గోడ అయితే కట్టాలో అట్లా కట్టకుండా సబ్ స్టాండర్డ్స్ అంటే ఏంటంటే తక్కువ తక్కువ వాటి కోసం తక్కువ వాటితో బాగా తక్కువ చాలా అంటే ఇసుక ఇసుక ఎక్కువ సిమెంట్ తక్కువ ఇట్లాగ ఏదైతే చీప్ ఉంటుందో తక్కువ ధర ఉంటుందో అది ఎక్కువ వేసి బాగా కాస్ట్లీగా ఉండేవి మాట తక్కువ ధర అట్లా కట్టారు. మన గోడ కూడా కింద పడిపోయింది. అది మనం కూడా ఒక వీడియో చేసుకున్నాము. అయితేనండి ఇప్పుడు ఇంకొక సమస్య వచ్చి పడింది అక్కడ. రామ మందిరంలో ఎక్కడైతే రాములల్లా రామ రాముడి బాల బాల బాలరాముడి విగ్రహం ఎక్కడైతే ఉందో అక్కడ పైనుంచి కూడాను పైనుంచి స్లాబ్ నుంచి కూడా నీళ్లు కారుతున్నాయి అని ఆయన ప్రధాన అర్చకుడు సత్యేంద్ర దాస్ ఆయన పేరు సత్యేంద్ర దాసు మొత్తుకుంటున్నాడు. చాలా ఛానల్స్లో దైనిక్ భాస్కరు అట్లాంటి వాటిలో కూడా కూడా చెప్పాడు. దైనిక్ భాస్కరు పత్రికలు కూడాను చాలా రాసినాయి ఇప్పుడు ఈ రా ఇప్పుడు నేను చెప్తున్న వ్యవహారాల గురించి. కాబట్టి ఇప్పుడు కొత్త సమస్య అంటే ఏంటంటే ఇది కూడాను అమరావతిలోను లాంటిదే సేమ్ మోదీ గారు మోదీ మోదీ గారు చంద్రబాబు గారు ఫార్ములా ఒకటే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడాను ఇద్దరు forty above forty years industry, ఇద్దరు కూడాను బాగా బాగా ముదిరిపోయిన రాజకీయాల్లో ముదిరిపోయిన బాగా ఎక్స్పర్ట్ బాగా పండిపోయిన నేతలు వీళ్ళిద్దరూను. అక్కడ అక్కడ కూడాను అట్లాగే కాంట్రాక్టర్లకు ఇచ్చేసి ఇష్ట వాళ్ళ వాళ్ళ ఇష్టారాజ్యానికి వదిలిపెట్టేసినట్టున్నారు మో మోదీ గారి ప్రభుత్వం. ఇక్కడ కూడాను అట్లాగే అమరావతిలో కనుక అసెంబ్లీను హైకోర్టు నీళ్ళు ఎట్లా కాది కారినాయో ఇప్పుడు అక్కడ రామ జన్మభూమిలో కూడా అదే పరిస్థితి ఏర్పడిందనమాట. మొత్తుకుంటున్నారు ఇక్కడ ఇప్పుడు ఏంటి చిన్న చిన్న వర్షాలకి ఇట్లా జరిగిపోతుంటే రేపు రాబోయే కాలంలో ఇట్లా, ఎందుకంటే చలికాలంలో జరిగింది మొన్న ఆ ప్రారంభోత్సవం అంటే జనవరిలో జరిగినట్టున్నది. అయితే కాబట్టి ఏంటంటే అప్పుడు వర్షాల ప్రాబ్లం సమస్య లేదు. ఇప్పుడు వర్షం పడిన తర్వాత అన్ని రకాలుగాను అన్ని అన్ని లొసుగులు కూడా బయటపడుతున్నాయి. ఇప్పుడు రామ మందిరంలో ఉన్న ఆ స్లాబ్ కూడాను కారుతున్నది అని చెప్పి పాపం ఆ అర్చకుడు బా బాధపడుతున్నాడు అనమాట ఆయన సత్యేంద్ర దాస్ అనే ఆయన. కాబట్టి ఇది మరి ఎలా పరిష్కరిస్తారు? ఎందుకంటే ఆల్రెడీ ఆ స్లాబ్ ఏదైతే ఉందో దాని చుట్టుపక్కల పైన అన్నీ కూడాను రకరకాల చక్కటి శిల్పకళ నైపుణ్యంతో మంచి మంచి శిల్పులు మంచి మంచి కట్టడాలు కట్టారు మంచి మంచి డిజైన్లతో. మరి మరి ఒకవేళ స్లాబ్ సరిచేయాల్సి వస్తే మరి ఇవన్నీ పడగొట్టి చేస్తారా, పడగొట్టాల్సి వస్తుందా అంటే మళ్ళీ రకరకాల ఖర్చులు రకరకాల అన్నీ మీద పడిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఏం చేస్తారో మరి తెలీదు, ఏం జరగబోతుందో తెలీదు, ఏం చేస్తారో తెలీదు. మనం మనం మాట మాటికి మాట మాటికి అప్డేట్ చేసుకుంటూ ఉందాము. అక్కడ రామ మందిరంలో ఏం జరుగుతున్నది, అయోధ్యలో ఏం చేస్తున్నారు, ఏం జరుగుతున్నది అదిని. ఏదైనప్పటికీ రేపు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఏడు నాటికి పరికి అసెంబ్లీ ఎన్నికలు వస్తే అవి అక్కడ ఓడిద్దాము బీజేపీ నేను మాత్రం జనాలు వెయిట్ చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి అన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.